హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Properties. So ఎవరైతే ఒక అందమైన, విశాలమైన పెద్ద ఇంటి కోసం చూస్తున్నాం, మేము లగ్జరీగా ఉండడానికి ఒక మంచి రెసిడెన్షియల్ జోన్లో ఉండాలి, నేషనల్ హైవేకి దగ్గరగా ఉండాలి, ఎటువంటి పొల్యూషన్ డిస్టర్బెన్స్ లేకుండా ఉండాలనుకుంటే కనుక ఈ ప్రాపర్టీ మీకోసమేనండి. దాదాపుగా 8.5 సెంట్లు ఓన్గా దగ్గరుండి కట్టుకున్న బిల్డింగ్ అనమాట. 405 గజాల బిల్డింగ్ అండి. చాలా చాలా బాగుందండి. రెండు రోడ్ల కార్నర్లో ఉండే బిల్డింగు, వెంటిలేషన్ పరంగా చాలా చాలా బాగుంటుంది. ఇది ఒక మంచి వెంచర్లో ఉండే బిల్డింగ్ అనమాట. సో ఈ ప్రాపర్టీ అనేది ఇప్పుడు మనకి బ్యాంక్ ఆప్షన్లో ఇక్కడున్న మార్కెట్ వాల్యూ కంటే కూడా చాలా చాలా తక్కువ రేటుకి అయితే సేల్కి వచ్చింది. ఒకసారి మీరు కూడా లైవ్లో చూసుకొని ప్రాపర్టీ ఓకే అనుకుంటే ఖచ్చితంగా తీసుకోవడానికి ట్రై చేయండి, అసలు మిస్ చేసుకోవద్దు. బ్యాంకు లోన్ సదుపాయం కూడా ఉందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని, లేటెస్ట్ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఈ రోడ్ అనేది విజయవాడ టు మన హనుమాన్ జంక్షన్ నేషనల్ హైవే అనమాట. సో ఈ హైవేలో మీకు బాపులపాడు అంటే మనకి సెంటర్ వస్తుందండి. సో ఇక్కడ మీకు ఈ ఫస్ట్ రోడ్ అంటే మీకు పోలీస్ స్టేషన్ కూడా దాటకంటే ముందే మీకు రైట్ సైడ్లో, అంటే మనం విజయవాడ నుంచి హనుమాన్ జంక్షన్ వెళ్తున్నప్పుడు రైట్ సైడ్లో లోపలికైతే రోడ్లోకి వెళ్లాల్సి ఉంటుంది. సో ఈ ఏరియాలో మనకి ఈ ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చింది. ఈస్ట్ సౌత్ రెండు రోడ్ల కార్నర్లో ఉండే బిల్డింగు, ఈస్ట్ ఫేసింగ్ ఎంట్రన్స్ తోటి ఈ హౌస్ అయితే వచ్చిందండి. ప్రస్తుతానికి బ్యాంకు ఫిజికల్ పొజిషన్ తీసుకుంది. లోపల వీడైతే ప్రస్తుతానికి అవైలబుల్గా లేదండి. మీరు వచ్చి విజిట్ చేస్తామంటే కనుక లోపల విజిటింగ్ ఏర్పాటు చేస్తామండి. మొత్తం 405 గజాలు ఓన్గా దగ్గరుండి కట్టుకున్న బిల్డింగు ఇప్పుడు మనకి 72,75,000 రూపాయల బేసిక్ ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది. నేషనల్ హైవే నుంచి అర కిలోమీటర్ లోపలికైతే వెళ్లాల్సి ఉంటుంది. విజయవాడ సిటీ నుంచి బెంజ్ సర్కిల్ నుంచి సుమారుగా 40 కిలోమీటర్ల దూరంలో ఈ హనుమాన్ జంక్షన్ అయితే వస్తుందండి. ఈ హనుమాన్ జంక్షన్ అనేది మండలం అనమాట. ఇక్కడ మనకి ఈ ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చింది. నచ్చితే తప్పకుండా చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. నచ్చితే తప్పకుండా చూసి తీసుకోవడానికి ట్రై చేయండి, అసలు మిస్ చేసుకోవద్దు. మొత్తం 8.5 సెంట్ల వరకు వస్తుందండి దాదాపుగా, అంటే 405 గజాలు. సెంట్ వచ్చి ఇక్కడ 6 లక్షల వరకు వాల్యూ చేస్తుందని చెప్పేసి ఇక్కడ మనకి మార్కెట్ వర్గం వాళ్ళు చెప్తున్నారు మనకి. అది మీరు కూడా ఎంక్వైరీ చేసుకోండి. వాల్యుబుల్ ప్రాపర్టీ అనిపిస్తే తప్పకుండా చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. మా పరంగా మేమైతే ఇది వాల్యుబుల్ ప్రాపర్టీ అనుకుంటాం. అప్రాక్స్ మనకు ఒక 80 to 90 lakhs value అనేది ఖచ్చితంగా చేస్తానమాట. సో ఈ ప్రాపర్టీ అనేది ఇప్పుడు వస్తున్న ఆర్పీ ప్రైస్తో కంపేర్ చేస్తే ఒక 20 లక్షల వరకు మనకి ప్రాఫిట్ ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఇది బేసిక్ ఆర్పీ ప్రైస్ అండి, 72,75,000 అనేది. సో ఇక్కడ నుంచి వేలంపాట్లో మినిమం బిడ్ ఇంక్రిమెంట్ అనేది మనకు సుమారుగా ఒక 30,000 రూపాయలు ఉంది కాబట్టి అది 73.5 కావచ్చు, 74 కావచ్చు, 75 అయినా కావచ్చు అండి. లక్ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఒకవేళ మీకు అదే రేటుకి రావడానికి కూడా అవకాశం ఉండొచ్చు. నచ్చితే తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. ప్రాపర్టీని నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. అయితే బ్యాంక్ ఫిజికల్ పొజిషన్ కూడా తీసుకొని ఉంది, ఎటువంటి కేసులు లేవు కాబట్టి ప్రాపర్టీ ఏదైతే వాల్యూకి ఫైనలైజ్ అవుతుందో ఆ వాల్యూలో